Hi hello welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే ధనుర్మాసం కదా ఫ్రెండ్స్. ఇక్కడ మాకు శ్రీనగర్లో గోవర్ధనగిరి టెంపుల్ ఉంది కృష్ణుడిది. అక్కడ ధనుర్మాసం ఉత్సవాలు అయితే చాలా బాగా అవుతున్నాయి ప్రతిరోజు. ఇదిగోండి చూడండి ఎంత అందంగా ఉన్నాడో కృష్ణుడు మాత్రం, అలాగే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. ఆ పంతులు గారు అంత అందంగా కూడా డెకరేట్ చేస్తారు ఆ కృష్ణయ్యకి తగ్గట్టుగా. ఆయన ఎంత అందంగా ఉన్నారో ఈయన అంత అందంగా డెకరేట్ చేస్తారు. సో ఇదిగోండి ఎర్లీ మార్నింగ్ అయితే ఇలాగ తిరుప్పావై జరుగుతుంది. ఇది పుష్పయాగానికి రెడీ చేశారనమాట. ఇంకా పుష్పయాగానికి రెడీ. ఇదిగోండి ఈ పువ్వులన్నీ కూడా పుష్పయాగంలో భాగంగా ఈ పువ్వులన్నీ తెప్పించారు. ఇదిగోండి ఇన్ని కలర్స్, ఇన్ని రకాల పువ్వులు అనమాట. ఇదిగోండి ఉదయాన్నే వచ్చి అందరూ పిండి దీపాలు, మామూలుగా దీపారాధన చేసుకున్నారు. సో పుష్పయాగం వచ్చేసి నైన్ ఓ క్లాక్కి స్టార్ట్ అయిపోయిందండి. ఇక్కడ చాలా అంటే చాలా బాగా చేస్తున్నారు ధనుర్మాసం ఉత్సవాలు ఎవ్రీ ఇయర్ లాగానే ఈ ఇయర్ కూడా. ఇదిగోండి కమిటీ వాళ్ళు, ఎర్లీ మార్నింగ్ వచ్చిన వాళ్ళు దండం పెట్టుకుంటూ ఉండగా ఒక పిక్. సో ఇదిగోండి ఇక్కడ ఇలాగా ఇదిగోండి తిరుపావై చదువుతున్నారండి. Early morning six five or six అలా చదువుతారు వాళ్ళు. దీపారాధన, హారతులు, ఇలాగ మార్నింగ్ పూజ అయిపోయింది. ఇది ఇది నైన్ ఓ క్లాక్కి స్టార్ట్ అయిపోయింది పుష్పయాగం అనమాట. ఇదిగోండి అందరం కలిసి ఇలాగ పుష్పాలన్నీ కూడా ధనాగారు అనమాట. ఇదిగోండి పువ్వులన్నీ తొడమలు ఎరక్కొట్టేసి అలా ఇస్తూ ఉన్నాం అనమాట. చూడండి గుడి నిండిపోయి గుడి మెట్ల మీద కూర్చొని అలా ఒకరి చేతిలో నుంచి ఒకరి చేతిలో నుంచి ఒకరి చేతిలో నుంచి అలా అందిస్తూ ఉన్నాం అనమాట. అన్ ఇలా చే ఇలా చేయడం వల్ల ఏం జరుగుతుందంటే అన్ని పువ్వులు మనం కూడా స్వామికి సమర్పించినట్టే. సో ఇదొక మంచి ఐడియా అన్నట్టు. సో అందరూ క్లమ్సీగా కాకుండా ఇలాగ తల రెండు పూలు రెండు పూలు రెండు పూలు అలా ఇవ్వడం వల్ల గోవిందనామ స్మరణతోటి ఓం నమో భగవతే వాసుదేవాయ అనుకుంటూ వాళ్లకు తోచిన విధంగా ఎలా అయితే నారాయణ్ణి సే సేవించాలో అలాగనమాట. సో అలాగా ఫస్ట్ తులసి దళం ఇచ్చారు. ఆ తర్వాత లిల్లీ పూలని, చామంతి పూలని అలాగా రెండు రెండు పూలు మంచి మంచి గ్రేడ్ చేసేసి ఇక్కడ స్టెప్స్ మీద ఉన్న వాళ్ళకి తలా రెండు పూలు ఇస్తే అలా అందిస్తూ టూ లైన్స్గా కూర్చొని అటు ఒక లైన్ ఇటు ఒక లైన్ స్వామికి అటు ఇటు నించొని వేస్తూ ఉన్నారనమాట. ఒకరి తర్వాత ఒకరు అక్కడికి పైన నించొని చేసేవాళ్ళు కూడా కొంచెం సేపు వాళ్ళు, కొంచెం సేపు ఇంకొకరికి ఛాన్స్ ఇచ్చారనమాట. కానీ చాలా అంటే ఒక పద్ధతిగా ఒక ప్లాన్డ్గా అయిపోయింది. అందరికీ అవకాశం కలిగింది. స్వాతి గారు చాలా రోజులైంది చూడక. అలాగా అందరికీ కూడా చాలా అవకాశం ఇచ్చారనమాట. అంటే ముందున్న వాళ్ళు వెనక్కి వెళ్ళి, వెనక్కున్న వాళ్ళు ముందుకొచ్చి అలాగ అందరికీ, అంటే ఒకళ్ళే కాన్స్టాంట్గా కాకుండా అందరికీ అవకాశం కల్పించారు. చాలా బాగా అనిపించింది. పువ్వులు కూడా చాలా రకాలు ఉన్నాయండి. చామంతిలోనే ఒక నాలుగైదు రకాలు తెప్పించారు. లిల్లీ పూలు, గులాబీలు అలా అన్నమాట, చాలా పువ్వులు. సో అలా ఒకరి చేతిలో నుండి ఒకరి చేతిలోకి వస్తూ ఉంటే అన్ని పూలు మనం కూడా అన్ని పూలు మనం కూడా సమర్పించినట్టే ఉంటుంది కదా, మన చేయి తాకే వాళ్ళ చేతికి వెళ్తుంది కాబట్టి. సో ఇక్కడ లోపల కూడా ఎవరో పువ్వులు తెచ్చుకున్నారు స్వామికి చేయించాలని. ఇదిగోండి శివలింగం, ఇక్కడ పూజ అయిపోయింది. సత్యనారాయణ స్వామి, పంతులు గారులు.
చాలా బాగా చేస్తూ ఉన్నారనమాట. ఈ ధనుర్మాసం మాత్రం చాలా అంటే చాలా బాగా జరుగుతుందండి. ఎర్లీ ఎప్పుడు ఎర్లీ మార్నింగ్ వెళ్దాం అనుకుంటాను కానీ నాకు ఈ సైనస్ వల్ల పడక నేను అంత ఎర్లీగా లేచి వెళ్ళలేను. సో ఈసారి ట్రై చేశాను అనమాట. ఇదిగోండి గుడికి రెగ్యులర్గా వస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రెగ్యులర్గా వచ్చేవాళ్ళే. చూడండి విజయలక్ష్మి ఆంటీ అలాగా అందరూ కూర్చొని సేవ చేస్తున్నారు. ఆంటీ మీరు వెళ్ళి వెయ్యరా అన్నాను. అక్కడ మా ఫ్రెండ్ సరోజ కూడా వేస్తుంది, పువ్వులు దేవుడికి సమర్పిస్తుంది. ఆంటీ మీరు వెళ్ళి వెయ్యరా అంటే, ఎందుకమ్మా నేను ఇక్కడ ఉండి అన్ని పూలు నేను పంపించాను, నా చేతిలో నుంచే వెళ్ళినాయే కదా స్వామికి, అన్ని పూలు నేను పెట్టినట్టే స్వామికి అని చెప్పేసి అన్నారు. చాలా బాగా హ్యాపీగా అనిపించింది నాకు. అంటే జనరల్గా ఏంటంటే నేను పెట్టాలి నేను పెట్టాలి పువ్వులు అని అనుకుంటారు కదా, కానీ ఆ ఆంటీ మంచి ఆన్సర్ ఇచ్చారనమాట. ఎందుకు ఇక్కడ నుంచే నేను నా చేతిలో నుంచే వెళ్తున్నాయి స్వామికి, అవి అన్ని పూలు నేను సమర్పించినట్టే అని చెప్పేసి అన్నారు. చాలా బాగా హ్యాపీ అనిపించింది. ఇంకోండి చామంతి పూలు, మేము ఇక్కడ గుండి పూలు అంటాము వీటిని, రుద్ర ఏదో పూలు అంటారండి ఇక్కడ. చాలా బాగున్నాయి వైలెట్ కలర్వి. ఇదిగోండి కాగడా మల్లెలు, ఇలాగ బోల్డ్ రకాల పూలు తెప్పించారు. మనం ఇంకా మనం ఇంటి దగ్గర నుంచి కూడా తెచ్చుకొని అలాగా దేవుడికి పెట్టేయచ్చు. ప్లేట్లు తెచ్చుకొని అలాగా ప్లేట్లోనే పెట్టేసుకోవచ్చు. ఇదిగోండి కలువ పూలు వచ్చేసాయండి. కలువ పూలు ఒక లైన్ అంతా వైట్, ఒక లైన్ అంతా పింక్ అలా ఇచ్చారు. చాలా బాగున్నాయి కలువ పూలు అయితే. అవి మొగ్గలుగా ఉన్నాయి కదా, వీళ్ళు చక్కగా దీన్ని రోల్ చేసినట్టుగా రెండు చేతులు మధ్యలో పెట్టుకొని ఇలా ఇలా అంటుంటే చక్కగా విచ్చుకుంటున్నాయి అవి. బడ్స్ పెట్టకూడదు కదా స్వామికి అని చెప్పేసి ఇలా ఇలా అనేస్తే విచ్చుకుపోతున్నాయి. అవి అలాగా లైన్గా పంపించేస్తున్నారు అనమాట స్వామి దగ్గరికి. అవి కూడా చక్కగా పేర్చారండి. ఎంత బాగా పేర్చారో అసలు, చాలా అందంగా కనిపించాడు ఆ కృష్ణయ్య మాత్రం. ముందే అందగాడు, ఇంకా చాలా అందంగా కనిపించాడు అనమాట. మాకేమో ఇలవేల్పు కృష్ణుడు చాలా ఇష్టం. ఎవ్రీ వీక్ సాటర్డే వెళ్తూ ఉంటాను, ఇంకా వీలు పడకపోతే చెప్పలేను. కానీ మాకు ఇంట్లోనే ఉన్నాడు కృష్ణయ్య మదిరలో. చాలా చిన్నప్పటి నుంచి బాగా కృష్ణుడికి భక్తులు అనమాట. ఎవ్రీ ఇయర్ ఇలాగ ఏదో ఒక పూజల్లో పాల్గొంటూ ఉంటాం అనమాట. ఇయర్ అయితే ధనుర్మాసం పూజలు అయితే ఇయర్ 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 అంతకంతకు మించి అంతకు మించి అన్నట్టుగా చాలా బాగా చేస్తున్నారు ఈ గోవర్ధన గిరి టెంపుల్ వాళ్ళు. నెక్స్ట్ ఇయర్ ఇంకా ఇలా కాదు, మీరు చక్కగా ప్లాన్ చేసుకొని బయట పెట్టేయండి అనే అని టాక్ వచ్చేసింది భక్తులందరూ కూడా. అంటే అందరూ పట్టట్లేదు కదా లోపల, సో అందుకని చెప్పేసి ఓపెన్గా పెట్టండి, ఎక్కువ మందికి ఛాన్స్ ఉంటుంది అని చెప్పేసి. కానీ నిజంగా అలాగే అనిపించింది. గుడి అంతా నిండిపోయి బయటకు వచ్చి బయట కూడా వెయిట్ చేస్తున్నారు లోపల వాళ్ళు. <clears throat> Sorry, లోపల వాళ్ళు వస్తే బయటకు బయటకు వచ్చేంత వరకు కూడా అలాగా వెయిట్ చేస్తూ ఉన్నారనమాట.
లోపల ఉన్న వాళ్ళు.
ఆ పూలన్నీ అభిషేకం అయిన తర్వాత పుష్పయాగం అంటాం కదా, అవన్నీ అయిన తర్వాత ఎంత అందంగా ఉన్నాడో కృష్ణుడు. మంచి మంచి కలర్ఫుల్గా పువ్వులు ఒకటి, చాలా బాగున్నారండి. ఎర్లీ మార్నింగ్ ఒక టీం టీం లాగా వచ్చేస్తారండి. చూడండి ఎంత అందంగా ఉన్నాడో అసలు, చూస్తూ ఉంటే అలా చూడాలనిపించేస్తుంది అనమాట. చూడండి లోపల ఎంతమంది సేవ చేస్తున్నారో. అంటే ఎవరికి వాళ్ళే ఆ పువ్వులన్నీ కూర్చుని తొడిమెలు తీసేసి ఒకరి చేతిలో నుంచి ఒకరి చేతిలోకి, ఒకరి చేతిలో నుంచి ఒకరి చేతిలోకి అలా అందిస్తూ ఉన్నారనమాట. ఇక్కడ నించొని ఎవరు వేయలేదో వాళ్ళు వేస్తూ ఉన్నారనమాట పువ్వులు.
చక్కగా సమర్పిస్తూ ఉన్నారు అందరూ మంచి కలర్ఫుల్గా, చాలా బాగున్నాయండి. ఈ కోమలి గారు వాళ్ళ టీం అందరూ కూడా రోజు తిరుపావై పాటలు చక్కగా పాడుతున్నారండి. నేను విని చాలా నేను ఎప్పుడు నేర్చుకోవాలి అనిపించింది. కోమలి గారిని రిక్వెస్ట్ చేసి కొంచెం తిరుపావై నేర్పించమని అడగాలి ఈసారి. ఏమంటారో ఏంటో కానీ ఒకసారి అడుగుతాను నేను ఇవాళ. అనిపించింది, అడగాలనిపించింది, నేర్చుకోవాలనిపిస్తుంది. తిరుపావై మామూలు తెలుగు అయితే నేర్చేసుకోవచ్చు కానీ ఈ తెలుగు లిటరేచర్కి తమిళ్కి కొంచెం తేడా వస్తుంది. నేను ట్రై చేశాను రెండు మూడు పాసురాలు, నాకు అంతకుముందు ఒక రెండు మూడు వచ్చి సుందరకాండ నేర్చుకున్నప్పుడు వాటితో పాటు ఇవి నేర్చుకున్నాను కానీ ఆ ప్రొనౌన్సియేషన్ కొంచెం తేడా వచ్చేస్తుందండి. సో అందుకని చెప్పేసి గురువు గారు లేనిదే ఏ విద్య రాదు. అందుకని చెప్పేసి నేను కోమలి గారిని అడుగుదాం అనుకుంటున్నాను. ఒక టెన్ మెంబర్స్ కూడిన తర్వాత అప్పుడు ఒక బ్యాచ్ లాగా చేసుకొని నేర్చుకోవాలి అనుకుంటున్నాను. ఏం జరుగుతుందో ఆ కృష్ణుడి దయ వల్ల నెక్స్ట్ ఇయర్ అయినా మేము తిరుపావై సేవలో పాల్గొనాలని ఆ దేవుడిని ఆశిస్తూ ఉన్నాం, అన్నమా- ఆ దేవుడిని కోరుకుంటున్నాము. చూడాలి ఏం జరుగుతుందో ఏంటో. చూడండి ఎంతమంది ఉన్నారో. పుష్పయాగం నైన్కి స్టార్ట్ అయిందండి. అలాగా ట్వెల్వ్ థర్టీ వరకు జరుగుతూనే ఉంది. ట్వెల్వ్ థర్టీకి ఇంకా హారతులు, ప్రసాదం ఇవన్నీ కూడా టు ట్వెల్వ్ థర్టీ వరకు అవుతుందండి. ఎవ్వరు కూడా వెళ్ళిన వాళ్ళు లేరు, అందరూ అలా ఉండిపోయారనమాట. అంత అందంగా అంత బాగా జరుగుతుందండి పుష్పయాగం. నెక్స్ట్ వచ్చేసి టెన్త్కి ఇలాగా వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి అంటారు కదా, అది కూడా చాలా బాగా చేస్తారండి. దాని తర్వాత కుడారై ఉంటుంది. కుడారై అంటే నూట ఎనిమిది రకాల ప్రసాదం అమ్మవారికి పెడతారు. గో గోదాదేవికి గోదాదేవికి సారి కూడా సమర్పిస్తారు. సో ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళు, వాళ్ళు ఎంత మేరకు అంత ప్రసాదం తేయగలిగితే అంత ప్రసాదం తీసుకొని రావచ్చు అని చెప్పేసి చెప్పారనమాట. అలాగా నూట ఎనిమిది రకాల ప్రసాదాలు పెడతారు పదకొండో తారీఖు. పన్నెండో తారీఖు ఏవో పూజలు ఉన్నాయి. పదమూడు మాత్రం గోదాదేవి కళ్యాణం ఉందండి. చాలా బాగా జరుగుతుందండి అంగరంగ వైభవంగా. నేను లాస్ట్ ఇయర్ ఉన్నాను. ఎవ్రీ ఇయర్ సంక్రాంతి హాలిడేస్కి ఊరు వెళ్ళిపోతాను కదా, లాస్ట్ ఇయర్ ఉన్నాను నేను. కళ్యాణం అనగానే నాకు ముందు గుర్తొచ్చేది పూల జడ. ఆ పూల జడ చేసి తీసుకొని వెళ్ళాను అనమాట. కృష్ణయ్య కళ్యాణానికి ఎవ్రీ ఇయర్ నేనే ఇస్తాను రెండు జళ్ళు. నేను అంటే మా శ్రీనగర్ ఫ్యామిలీ, నా నేను అంటే నా ఫ్యామిలీ అంతా కలిపేసి అన్నాడు. అంటే అందరి సహాయ సహకారాలు తీసుకొని పూల జడలు చేసి ఆ స్వామికి ఇస్తూ ఉంటాం అనమాట. అసలు ఎంత సందడి సందడిగా ఉందో ఆ గుడంతా కూడా. అదొక ఫ్యామిలీ లాగా, ఫ్యామిలీలో జరిగే ఫంక్షన్ లాగా. స్వామి కదా, వసుదైక కుటుంబం అని అంటారా, ఊరికినే అంటారా? సో ఇలాగనమాట. పుష్పయాగం అయితే చాలా అందంగా జరిగిందండి. చాలా బాగా ఎంత అందంగా ఉన్నాయో చూడండి. ఇక్కడ నుంచి ఇలా ఒక చెక్క లాంటిది పెట్టారండి. ఆ పువ్వులన్నీ ఎటు ఎటు పడిపోకుండా చక్కగా డిజైన్ చేశారు మొత్తం మీద. లోపల అమ్మవారిని కృష్ణయ్యని పెట్టారు, ఇలాగా పడిపోకుండా పెట్టారు. సో మేమంతా ఎందుకు బయటకు వచ్చాము అంటే ఆ పూజ అయిపోయింది. సో ఇక్కడ కొన్ని పువ్వులు ఉన్నాయి, అలా కొంచెం ప్లేట్లు తెచ్చుకోమని చెప్పారు కదా, ఆ ప్లేట్లలో పువ్వులు పెట్టుకొని ఇలాగ నెత్తి మీద పెట్టుకొని గుడి చుట్టూరు మూడు ప్రదక్షిణలు చేయాలి గోవిందనామ స్మరణతోటి. గోవిందనామాలన్నీ చదువుకుంటూ అలా గుడిలోకి మూడు సార్ గుడి చుట్టూరు మూడు సార్లు ప్రదక్షిణ చేసిన తర్వాత అదిగోండి ఆయనకు ప్రసన్న గారు, సరోజ, సౌజన్య, ధన గారు వీళ్ళందరూ ఉన్నారు. అయితే ఇలాగ లోపలికి వెళ్ళిన తర్వాత ఇలాగ లోపలికి దేవుడికి సమర్పించాలన్నమాట.
అంటే అక్కడ ఎవరైనా మిస్ అయినా స్వామికి ఇక్కడ మనం మన చేతులతో మనం వేసుకునేలాగనమాట. చాలా బాగా జరిగిందండి. అదొక సాటిస్ఫాక్షన్, మన చేతులతో మనం వేసు పెట్టాము స్వామికి అని చెప్పేసి. ఆ పంతులు గారు కూడా అందరికీ అలాగే ఛాన్స్ ఇస్తారు, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు అని చెప్పి పిలిచి మరీ మీరు మీరు రండి, మీరు రండి, మీరు రండి అని చెప్పేసి చాలా బాగా జరిగింది. చూడండి, మా ఫ్రెండ్స్ వీడియో తీస్తున్నారు కదా, సో మీరు మీరు రండి అని చెప్పేసి నేను పిలుస్తున్నాను వాళ్ళని. పిలిచి మీరు కూడా రెండు పూలు పెట్టండి స్వామికి అని చెప్పేసి. ఈ ఇయర్ అయితే చాలా బాగా అయింది పుష్పయాగం. నెక్స్ట్ ఇయర్ ఎలా ఉంటుందో ఏంటో చూడాలి. ఎవ్రీ ఇయర్ నేను ఈ హాలిడేస్లో ఊరు వెళ్ళడం వల్ల కుడారై అనేది మిస్ అవుతున్నాను, ఎలా చేస్తారు ఏంటి అనేది. ఈ ఇయర్ కూడా అలాగే. స్వామి చూడండి అసలు ఎంత అందంగా ఉన్నాడో, బాబ్బా చాలా బాగా డెకరేట్ చేస్తారు మా పంతులు గారు అయితే. ఎంత అందంగా పంచ కడతారో లోపల విగ్రహానికి కూడా. ఈయనంటే ఉచ్చ విగ్రహం, లోపల ఉన్న విగ్రహాలకు కూడా చాలా అందంగా కడతారు ఆ పంచ. చూస్తుంటే అలా చూడాలనిపిస్తుంది. నేను స్టేటస్లో పెట్టుకుంటే ఎంతమంది అడుగుతారో, ఎక్కడండి ఈ టెంపుల్, ఎక్కడండి ఈ టెంపుల్ అని. ఇదిగోండి పూజ అంతా అయిపోయింది, హారతులు అన్నీ ఇదిగో ఇలాగ లాస్ట్కి ఈ సేవ అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.